నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ఇండియాకు ఇండిపెండెన్స్ వచ్చింది. కానీ భారతదేశానికి ఏమైంది? అఖండ భారత్ ముక్కలైంది. ఒకవైపు మనం పంద్రాగస్టును ఘనంగా ఆనందంగా ఏటేటా జరుపుకుంటూనే ఉంటాం. కానీ మన సంతోషాల వెనుక దాగిన విషాదం మర్చిపోగలమా? మర్చిపోవటం న్యాయమేనా? భరతమాత కన్నీళ్ల సాక్షిగా మూడు ముక్కలైన దేశం అఖండ భారత్గా అంతరించి ఇండియాగా అవతరించింది. India is not Bharat. ఇది వినటానికి కటువుగా ఉన్న చేదైన నిజం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ ప్రపంచ పటంలో రెండు కొత్త దేశాలు ఏర్పడ్డాయి. అవే ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ పాకిస్తాన్. నిజానికి అప్పట్లో అవి రెండు ఒకే దేశం. కానీ మన భారత్కు అటు ఒకటి ఇటు ఒకటి ఉండేవి. ఈస్ట్ అండ్ వెస్ట్ పాకిస్తాన్ సంయుక్తంగా పాకిస్తాన్గా కొనసాగేవి. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు అలాగే ఉన్నాయి కూడా. కానీ చివరకు వెస్ట్ పాకిస్తానీ పాలకులు సైనికుల హత్యలు, రేపుల హింస తాళలేక ఈస్ట్ పాకిస్తాన్లు తిరగబడ్డారు. ఇందిరాగాంధీ నేతృత్వంలో ఇండియా ఆర్మీని పంపించి ఈస్ట్ పాకిస్తాన్కు సహకరించింది. దాంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈస్ట్ పాకిస్తాన్ కాస్త బంగ్లాదేశ్గా మారి స్వతంత్ర దేశమైంది. ఇప్పుడు ఈ హిస్టరీ పాఠం అంతా ఎందుకు అంటారా? డెబ్బై ఏడేళ్ల స్వేచ్ఛ తర్వాత డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంలో మూడు ముక్కలైన అఖండ భారతదేశం మూడు విధాలుగా ముందుకు సాగుతోంది. ఓసారి ఆ మూడు స్థితుల్ని, పరిస్థితుల్ని బేరీజు వేసుకుంటే మనకు అసలు తేడా తెలుస్తుంది. అంతేకాదు, ఇండియాగా ఈ దేశం ఏడున్నర దశాబ్దాల్లో ఎంత సాధించిందో అర్థమవుతుంది. భారతదేశంగా వేలాది సంవత్సరాల ఘనత ఏంటో కూడా తెలుస్తుంది. ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే అంటే ఒక జెండా కర్ర, మూడు నాలుగు మూరల త్రివర్ణ పతాకపు గుడ్డ ఇంతే కాదు. స్వాతంత్ర దినోత్సవం అంటే నిన్నని నేటిని రేపటిని ఆకలింపు చేసుకొని ఆవలింపులు మాని మరోసారి దేశ సేవకి, ధర్మయుద్ధానికి సిద్ధం కావటం. ఇంతకీ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈస్ట్ వెస్ట్ పాకిస్తాన్లుగా విడిపోయిన హిందువుల తాలూకు మాజీ మాతృభూములు ఇప్పుడు ఎలా ఉన్నాయి? ముందుగా బంగ్లాదేశ్ను తీసుకుందాం. గత వారం పది రోజులుగా ఎక్కడ చూసినా బంగ్లా వార్తలే. అసలు గత రెండు మూడు దశాబ్దాల్లో ఎన్నడూ లేని విధంగా బంగ్లాదేశ్ అంతర్జాతీయ వార్త అయిపోయింది. కానీ దురదృష్టవశాత్తు ఏ క్రీడారంగ విజయాల వల్ల, అంతరిక్షంలోకి రాకెట్లు పంపటం వల్ల బంగ్లాదేశ్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కాలేదు. సొంత ప్రధానినే బెదిరించి భయపెట్టి వెళ్ళగొట్టారు బంగ్లా అరాచకవాదులు. వారిది విద్యార్థి ఉద్యమం, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా నడిచిన విప్లవమని మీకు ఇప్పటికీ ఎవరైనా చెవుల్లో పూలు పెడుతుంటే వారికి ఓసారి చెప్పు చూపించండి. బంగ్లాదేశ్లో ప్రధాని షేక్ హసీనాకు వ్యతిరేకంగా మొదలైన ఉన్మాద ఉద్యమాలు వందల మంది ప్రాణాలు బలి తీసుకున్నాయి. మొదట రిజర్వేషన్ల మీద అలిగిన మతోన్మాదులు ఆ నెపం చూపి రోడ్ల మీదకి వచ్చారు. అంతే, అక్కడి నుంచి అమెరికన్ సిఐఏ, పాకిస్తాన్ ఐఎస్ఐ సపోర్ట్తో రెచ్చిపోయారు. ప్రధాని నివాసంలోకి చొరబడి ఆమె బ్రాలు ఎత్తుకొచ్చి మీడియా కెమెరాలకు ప్రదర్శన పెట్టేంతగా ఉన్మాదంతో ఊగిపోయారు.
బంగ్లాదేశ్ సోకాల్డ్ ఉద్యమకారులకి ఏం కావాలి? No clarity. Sheikh Hasina కంటే గొప్పగా ఇప్పుడు వచ్చిన మహమ్మద్ యూనస్ ఊడబొడిచేది ఏమీ లేదు. అమెరికా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి పంపిన ఎనభై ప్లస్ ఇయర్స్ ఏజ్ ఉన్న మన నోబెల్ బహుమతి గ్రహీత అయిన ముసలి తాత బంగ్లాదేశ్ని రాత్రికి రాత్రి ప్రపంచ అగ్రరాజ్యం చేసేస్తాడా? పోని ఆసియాలో చైనా భారత్ కంటే గొప్ప సంపన్న దేశంగా మారుస్తాడా? ఏమీ చేయడు, ఏమీ చేయలేడు. ఏమన్నా చేద్దామనే ఉద్దేశము ఆయనకు ఉండదు. అమెరికా మాట షేక్ హసీనా వినలేదు. బంగ్లాదేశ్ భూభాగంలో యుఎస్ సైనికులు వచ్చి తిష్ట వేస్తామంటే తగ్గేదేలే అనేసింది. దాంతో ఎక్కడ మండాలో అక్కడ మండిన అమెరికన్ గురువింద గింజలకి వెంటనే హసీనాను తొలగించాలనిపించింది. తొక్కేయాలని కసి కలిగింది. ఎలాగైనా బంగ్లాదేశ్, మయన్మార్, ఇండియా కలిసే చోట ఒక క్రిస్టియన్ దేశం సృష్టించాలనుకుంది వైట్ హౌస్. ప్రపంచం అమెరికన్ ప్రెసిడెంట్ అబ్బసొత్తు కాబట్టి తెల్లోళ్లకు అప్పుడప్పుడు అలాంటి అరాచక ఆలోచనలు వస్తుంటాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ను ముక్కలు చేశారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్లు ఏర్పడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగులో మరో కొత్త దేశం భారత ఉపఖండంలో ఏర్పాటు చేయలేమా? ఇది అమెరికన్ డీప్ స్టేట్ బలుపుగాళ్ళ తిమ్మిరి ఆలోచన. అసలు బంగ్లాదేశ్ ఇండియాతో పాటే స్వాతంత్రం సాధించింది కదా, ఈరోజు ఎందుకు ఇలా ఏడుస్తోంది? పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి దాకా పశ్చిమ పాకిస్తానీలు దారుణంగా హింసించారు. దాంతో బెంగాలీ మాట్లాడే బంగ్లా ముస్లింలు తిరగబడ్డారు. ముస్లింలు ముస్లింలు కొట్టుకుంటూ ఉంటే హిందూ మెజారిటీ దేశమైన ఇండియా వెళ్ళి న్యాయం ధర్మం పక్షాన నిలబడాల్సి వచ్చింది. మనం పెట్టిన భిక్షతో బంగ్లాదేశ్ స్వేచ్ఛను పొంది ఉరకలు వేసింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఫ్రీడమ్ వస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కల్లా సైనిక పాలన మొదలైపోయింది. బంగ్లాదేశ్ ఏర్పాటుకు పోరాటం చేసిన షేక్ హసీనా తండ్రి ముజీబుర్ రెహమాన్ ను మిలిటరీ పాశవికంగా హత్య చేసింది. ఆయనతో పాటు మొత్తం పద్దెనిమిది మందిని షేక్ హసీనా పోగొట్టుకుంది. అయినా ఆమె దశాబ్దాల సైనిక పాలన తర్వాత బంగ్లాదేశ్ను ప్రజాస్వామ్యంలోకి నడిపించింది. అత్యంత వేగంగా ఎదుగుతున్న దేశాల్లో ఒకటిగా బంగ్లాను నిలిపింది. అయినా కూడా ఆమెకు బంగ్లాదేశీ మతోన్మాదులు సైన్యం ఇచ్చిన బహుమానం ఏంటి? కేవలం నలభై ఐదు నిమిషాల డెడ్ లైన్ విధించి భారత్కు వెళ్ళగొట్టారు. షేక్ హసీనా నియంత అంటూ పిచ్చి కుక్కల్లా మురిగిన అమెరికన్ పాకిస్తానీ చెంచాలు ఇప్పుడు బంగ్లాదేశ్లో సైలెంట్ అయిపోయారు. మన దేశంలో కూడా అటువంటి అమెరికన్ పెట్ డాగ్స్, సోరోస్ డబ్బులకు ఆశపడే సోంబేరులు బోలెడు మంది ఉన్నారు. అటువంటి వారే క్రమక్రమంగా ఎదుగుతున్న బంగ్లాదేశ్ను ఇప్పుడు మత పిచ్చితో కిందికి లాగేశారు. మరో ఇరవై ఏళ్లు సర్వనాశనం అయ్యేందుకు తమ గోతులు తామే తవ్వుకున్నారు. ఇంతకీ బంగ్లాను భంగం చేసింది ఎవరు? మతోన్మాదులు. వారి అరాచకం గత కొన్ని రోజుల్లోనే బయటపడింది కూడా. సిగ్గు శరము లేకుండా బంగ్లాదేశ్ మైనార్టీలైన హిందువుల మీద విచక్షణ రహితంగా దాడులు చేశారు. మన దగ్గర తెగ నీలిగే పాలస్తీనా ప్రేమికులు, గాజా భజనాగాళ్ళు బంగ్లా హిందువుల గురించి ఏ ఒక్కడు మాట్లాడలేదు, మాట్లాడు కూడా. రాహుల్, ప్రియాంక మొదలు కరీనా, కరణ్ జోహార్ వరకు అందరూ ముసుగులు తన్ని పడుకున్నారు. ఆల్ ఐసాన్ రాఫా అన్న ఉల్ఫాలందరూ ఇప్పుడు టపాగట్టేశారు. బంగ్లా హిందువులు బిక్కు బిక్కుమంటున్నారు. ఎక్కడో గుర్తుంది కదా, ఈనాటి బంగ్లాదేశ్ చరిత్రలో వేల ఏళ్లు మన వంగదేశమే. ఢాకా నగరానికి ఆ పేరు ఢాకిని అమ్మవారి అనుగ్రహం చేత వచ్చింది. కానీ ఇవాళ అదే కాళికామాతను పూజించే హిందువుల మాన ప్రాణాలు, ఆస్తులు, ఆలయాలు ఏవి క్షేమంగా లేవు. కారణమేంటి? మతోన్మాదం. అఖండ భారత్ మూడు ముక్కలవ్వటానికి మతోన్మాదం కారణం. ముక్కలయ్యాక కూడా బంగ్లాదేశ్ భగభగమండానికి కారణం మతోన్మాదం. ఏ మతోన్మాదం? మన కమ్యూనిస్టులు, సెక్యులర్లు, లిబరల్లు చెప్పినట్టు హిందూ మతోన్మాదం కారణం కాదు. రాహుల్ గాంధీ ఒక్కానించినట్టు హిందుత్వ అస్సలు కారణమే కాదు. ఎందుకంటే బంగ్లాదేశ్లో హిందువులు మైనార్టీలు, వారికే రక్షణ లేదు. హిందుత్వ అయితే అస్సలే లేదు. ఆర్ఎస్ఎస్, బీజేపీ కూడా లేవు. అయినా బంగ్లా అతివాద మతోన్మాద ముస్లింలు హింసకు దిగుతున్నారు. కారణం ఏంటి? అది మరి కాస్త స్పష్టంగా తెలియాలంటే బంగ్లా నుంచి బద్మాష్ స్థానికి వెళ్దాం, అదే పాకిస్తాన్కి పోదాం బదులు. పాకిస్తాన్గా ప్రస్తుతం చలామణి అవుతున్న ఒకప్పటి వెస్ట్ పాకిస్తాన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏర్పడినప్పటి నుంచి ఏనాడన్నా బాగుపడింది ఉందా? బాగా ఏదైనా సాధించింది ఉందా? మతోన్మాదంతో భారత్ పైకి యుద్ధానికి రావడం, చెప్పు దెబ్బలు చావు దెబ్బలు తినడం, సిగ్గు లేకుండా సంధి చేసుకోవడం, ఇంతే. ప్రత్యక్ష యుద్ధం చేతగాక జిహాదీల్ని మేపుతూ కాశ్మీర్లో రావణ కాష్టం రాజేశారు పాకిస్తానీలు. కనీసం క్రికెట్లో కూడా మనల్ని గెలవలేని ఇస్లామాబాద్ ఈడియట్స్ ఇప్పుడు అడుక్కు తింటున్నారు. మన దేశంలోని ఇంటి దొంగల సహాయంతో చాలా కాలం తిని బలిసిన పాకీలు మోదీ చేసిన డిమానిటేషన్ తర్వాత అంతర్జాతీయ బిచ్చగాళ్ళయ్యారు. దివాలా తీసిన దాయాది దేశంలో ఎప్పుడూ సైనిక పాలనలో మిలిటరీ పైశాచికమే. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా డెబ్బై ఏడేళ్లలో ఆకుపచ్చ దేశం అనేక సార్లు సైన్యం చేతిలోకి పోయింది. మిగతా సమయాల్లో డమ్మీ ప్రధాని ఒకటి ఏడ్చినా ఆర్మీ చెప్పిందే వినాల. వినకపోతే ఇమ్రాన్ ఖాన్ ని బొక్కలో దోసినట్టు దోసేస్తారు. అటు అమెరికా ఇటు చైనాతో డబుల్ వ్యభిచారం చేస్తుంది పాకిస్తాన్. అసలు అఖండ భారత్లో కలిసి ఉంటే ఇలాంటి గతి పట్టేదా? మతోన్మాద పాకీలకు అటువంటి ఆలోచన కూడా రాదు. తమలాగే ఇండియాను కూడా ముక్కలు చెక్కలు చేసి సర్వనాశనం చేద్దామని వాళ్ళ ప్రయత్నం. భారత్లో మైనార్టీలకు భద్రత లేదు, కాశ్మీర్లో ముస్లింలు చంపేస్తున్నారని ప్రతి వేదికపై గ్లిజరిన్ ఏడ్పులు ఏడ్చే పాకిస్తాన్ ప్రస్తుతం చేస్తున్నదేంటో తెలుసా? జనం అత్యధిక ఓట్లు సీట్లు ఇచ్చిన రాజకీయ పార్టీ అధినేతని జైల్లో పెట్టింది. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఆర్మీ దెబ్బకు చిప్పగూడు తింటున్నాడు. ఆయనతో గతంలో కలిసి పనిచేసినందుకు తాజాగా ఎక్స్ ఐఎస్ఐ చీఫ్ ను కూడా లోపలేశారు. ఇంతకు ముందు ఐఎస్ఐ బాస్గా పనిచేసిన హమీద్ కోర్ట్ మార్షల్ ఎదుర్కోబోతున్నాడు. ఇది మనం ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనతో పాటే పాకిస్తాన్ అనే మతోన్మాద దేశానికి కూడా స్వతంత్రం వచ్చింది. కానీ వాళ్ళు ఊడబీకింది ఏముంది? మత పిచ్చితో భారత్ చేతిలో మూడు నాలుగు యుద్ధాలు ఓడిపోయారు. సర్జికల్ స్ట్రైక్స్, ఎయిర్ స్ట్రైక్స్ చేస్తే తిరుగుబాటు జవాబు ఇవ్వలేక బక్కచిచ్చిపోయారు. దొంగ దెబ్బ తీసేందుకు ఉగ్రవాద పందుల్ని మేపుతూ ప్రస్తుతం వారి చేతిలోనే కుక్క చావులు చస్తున్నారు. పాకీ పాలకుల్ని, సైన్యాన్ని ఒకవైపు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు సుస్తు పోయిస్తున్నారు. మరోవైపు బలూచిస్తాన్ స్వతంత్ర వీరులు బాంబు మూతలతో కింద నుంచి బల్లాలు దించుతున్నారు. అసలు పాక్ వందేళ్ల స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటుందా?
ఖచ్చితంగా జరుపుకోదనే చాలా మంది చెబుతున్నారు. మతోన్మాద పక్క దేశం ముక్కలవ్వటం తొంభై తొమ్మిది శాతం గ్యారంటీ. ఆ ఒక్క శాతం వాళ్ళ అదృష్టం, అది కూడా ప్రపంచం చేసుకున్న దురదృష్టం. సరే, ఇప్పుడు చివరగా మన దేశం వద్దకొద్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో తూర్పున ఒక పాకిస్తాన్, పశ్చిమాన మరో పాకిస్తాన్తో ఇండియా ఆవిర్భవించింది. అఖండ భారత్ ముక్కలైన లక్షల హిందువుల మాన ప్రాణాలు గాల్లో కలిసిన దశాబ్దాల పాటు బ్రిటిష్ బానిసల్లాంటి దేశీ దొరలు మనల్ని పీల్చి పిప్పి చేసిన నేడు మనం ప్రపంచపు అతిపెద్ద ప్రజాస్వామ్యం, ఐదవ అతిపెద్ద ఆర్థిక రాజ్యం, అమెరికా చైనాకు ధీటుగా నిలిచే సైనిక అస్తిత్వం. పాకిస్తాన్ వాడు జెండా మీద చంద్రుణ్ణి అచ్చేసుకుంటే మనం చంద్రుడి మీద భారత జెండా అచ్చేసి ఎగరేసి వచ్చాం. బంగ్లాదేశీలు తమ ప్రధానిని వెళ్ళగొట్టి బ్రాలు దొంగలిస్తుంటే మనం బ్రహ్మాండంగా బ్రాండ్ ఇండియాను ప్రమోట్ చేస్తున్నాం. కరోనా చైనా నుంచి వస్తే వ్యాక్సిన్ భారత్ నుంచి వచ్చింది. మనం సమస్య కాదు, అయినా కూడా మనం పరిష్కారానికి మూలమవుతున్నాం. ఇదంతా ఎలాగో తెలుసా? మన సొంత దేశంలోనే మనల్ని కాళ్ళు పట్టి కిందికి లాగే మతోన్మాదులు ఉన్నారు. మనల్ని కాళ్ళు అడ్డం పెట్టి కింద పడేసే కుల పిచ్చోళ్ళు ఉన్నారు. మతము కులము కాక ప్రాంతం భాష అనుకుంటూ గుడ్డలు చించుకునే గుడ్డి గాడిదలు మన దేశంలో చాలా మంది ఉన్నాయి. కొత్తగా వీరందరికీ తోడయ్యాయి ఫ్రీగా ఫినాయిల్ తాగే కంపు బ్యాచ్. ఎన్నికల్లో ఉచితాలు ఇస్తే ఉమ్మేసిన తుడిచి వేసుకునే నిస్సిగ్గు ఓటర్లు ఈ దేశానికి అతిపెద్ద శాపం. అయినా కూడా పార్లమెంట్లో పాలస్తీనా అని అరిచే ఉన్మాదుల మధ్య మనం వడివడిగా ముందుకు పోతున్నాం. అమెరికా బ్రిటన్ వద్దకు పోయి మోదీ సర్కార్ కూల్చేయండి అని అరుక్కుతినే అసురులతో పోరాడుతున్నాం. అడవుల్లో గన్నులు పట్టి తిరిగే వాళ్ళు కొందరు, యూనివర్సిటీలో పెన్నులు పట్టి దేశాన్ని పొడిచి చంపే క్రూరులు మరికొందరు, బార్డర్ కి బయట ఇంటర్నేషనల్ దొంగలు, బార్డర్ కి లోపల ఇంటి దొంగలు. ఇంతమందితో భరతమాత సతమతమవుతోంది. అయినా మనం పాకిస్తాన్ కంటే బంగ్లాదేశ్ కంటే అత్యంత ఉత్కృష్టంగా ఉన్నాం. ఎందుకో తెలుసా? ఈ ఒక్క వాక్యం చెప్పడానికే నేను ఇంతసేపు మీతో మాట్లాడింది. భారత్ పాకిస్తానో బంగ్లాదేశ్ అవ్వకపోవడానికి కారణం హిందూ మతం, హిందుత్వం, సనాతన ధర్మం, సమున్నత సహనం. ఎక్కడ నుంచైతే హిందుత్వం పోతుందో అది పాకిస్తాన్ అవుతుంది, కాదంటే బంగ్లాదేశ్ అవుతుంది, లేదంటే ఆఫ్ఘనిస్తాన్ అవుతుంది. ఈ దేశాలన్నిటిలో కొంతకాలం హిందుత్వమే ఉండేది. అప్పుడు మానవత్వము, శాంతి, అభివృద్ధి కూడా ఉండేవి. తరువాత ఏమైంది? ఇప్పుడే మనం మేలుకోకపోతే ఇండియాగా మారిన భారత్ కూడా మొదట బంగ్లాదేశ్ అవుతుంది, తర్వాత పాకిస్తాన్ అవుతుంది, చివరకు ఆఫ్ఘనిస్తాన్ అవుతుంది. ఎందుకంటే మానవత్వానికి పర్యాయపదమైన హిందుత్వం క్రమంగా క్షీణిస్తోంది కాబట్టి. మరో స్వతంత్ర దినోత్సవం తరుముకొచ్చిన ఈ వేళ జెండా వందనాలు, నాలుగు దేశభక్తి గీతాలు మాత్రమే కాదు, మన గతం, మన వర్తమానం, మన భవిష్యత్తు కూడా లోతుగా ఆలోచించాలి. వెంటనే మొదలు పెట్టండి. సోచో జాగో, జంగ్ లడేంగే, ఆగే బడో. భారత్ మాతాకి జై.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.